Hello friends, welcome to the channel. ఈరోజు ఏపీపీఎస్సికి సంబంధించినటువంటి జాబ్ రిక్రూట్మెంట్ నోటిఫికేషన్స్ సంబంధించినటువంటి విషయాల్ని మీతో షేర్ చేసుకుంటున్నాను ఈ వీడియోలో. సో గత వారం రోజుల నుండి APPSC నుంచి ఒక 3 నోటిఫికేషన్స్ రిలీజ్ అయ్యాయి. ఇవన్నీ కూడా లిమిటెడ్ నోటిఫికేషన్ అనేటువంటి హెడ్డింగ్తో రిలీజ్ అవుతూ ఉన్నాయి. సో ఎవరైతే జాబ్ ట్రయల్స్లో ఉన్నారో, జాబ్స్ కోసం ప్రయత్నం చేస్తున్నారో వారందరూ జాగ్రత్తగా రోజువారీ వారపత్రికలను చదువుతూ, గవర్నమెంట్ వెబ్సైట్స్ని గమనిస్తూ, ఈ యొక్క రిక్రూట్మెంట్ నోటిఫికేషన్స్ని ఎప్పటికప్పుడు గమనిస్తూ అప్లై చేసుకుని అప్రమత్తంగా ఉండాలి. సో ఇందులో భాగంగా నేను ప్రతిరోజు లేటెస్ట్ అప్డేట్, ఏ రోజుకు ఆ రోజు లేటెస్ట్ అప్డేట్ని మీ ముందుకు ఈ వీడియోల ద్వారా తీసుకుని వస్తుంటాను. ఇంతవరకు మీరు మా ఛానల్ని ఆదరించిన దాన్ని బట్టి మీకు కృతజ్ఞతలు. So keep watching our channel and don't forget to subscribe. And let me move further to discuss today's recruitment notification. Friends, మొదటగా APPSC ద్వారా వచ్చినటువంటి ఒక నోటిఫికేషన్ గమనిద్దాం. అదేంటంటే బిఎస్సిలో హార్టికల్చర్ కోర్సు చేసినటువంటి క్యాండిడేట్స్కి ఇది ఒక మంచి golden opportunity. So Andhra Pradesh government ఉద్యాన శాఖలో హార్టికల్చర్ ఆఫీసర్ పోస్టుల భర్తీకి APPSC ద్వారా దరఖాస్తులను ఆహ్వానించింది. ఇది ఆల్రెడీ నోటిఫికేషన్ రిలీజ్ చేసింది. సో ఈ నోటిఫికేషన్ ప్రకారము మొత్తం ఖాళీలు వచ్చేసి 39. ఈ యొక్క పోస్ట్కి అప్లై చేసుకోవడానికి లాస్ట్ డేట్, చివరి తేదీ నవంబర్ 2, 2021. ఈ పోస్ట్కి అర్హత వచ్చేసి బిఎస్సిలో హార్టికల్చర్ చేసి ఉండాలి. ఈ పోస్ట్కి ఎంపిక చేసే విధానము కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ అయి ఉంటుంది. సో ఇది గోల్డెన్ ఆపర్చునిటీ అని ఎందుకన్నానంటే, బిఎస్సి డిగ్రీ బిఎస్సి ఎడ్యుకేషన్కి 87,130 రూపాయల వేతనం అన్నది నిజంగా చాలా మంచి వేతనం ఇది. అందుకు కాబట్టి those who did BSc in horticulture can utilize this golden opportunity because it is a very good government job that you can be placed. So ఈ యొక్క పోస్ట్కి అప్లై చేసుకోవడానికి గవర్నమెంట్ వెబ్సైట్ని ఓపెన్ చేసి, గవర్నమెంట్ వెబ్సైట్ నేను ఇక్కడ డిస్ప్లే చేశాను, psc.ap.gov.in. ఇక్కడ ఈ యొక్క వెబ్సైట్ను ఓపెన్ చేసి మీ యొక్క డీటెయిల్స్ని ఫిలప్ చేసి అప్లై చేసుకోండి. మర్చిపోవద్దు, నవంబర్ 2 చివరి తేదీ అప్లై చేసుకోవడానికి.
ఏపీఎస్ఎస్సి ద్వారా వచ్చినటువంటి ఇంకొక నోటిఫికేషన్ మనం గమనిస్తే 38 పోస్టుల భర్తీకి APPSC notification ఈ రోజే రిలీజ్ చేసింది. ఇది వెరీ లేటెస్ట్ అప్డేట్ టుడే. ఈ యొక్క పోస్టుల భర్తీకి వివిధ కేటగిరీల పోస్టులను రిలీజ్ చేసింది. అవేంటంటే APRO, assistant statistical officer, food safety officer, ఇంకా తదితర కేటగిరీలలో రిలీజ్ చేసింది. హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్స్, వీటన్నిటి కలిపి ఒక 38 దాకా పోస్టులను రిలీజ్ చేసింది. నేను ఇప్పుడు మీకు ఆ యొక్క అర్హత, వాటి యొక్క పోస్టుల సంఖ్యను కూడా నేను మీకు ఇక్కడ చెప్తాను. నేను మొదటిగా వచ్చేసి assistant public relation officers. So దీనికి వచ్చేసి ఇందులో మొత్తం ఖాళీల సంఖ్య 6 ఉన్నాయి. సో దీనికి అర్హత ఏందయ్యా అంటే ఎనీ బ్యాచిలర్ డిగ్రీతో పాటు జర్నలిజం కానీ పబ్లిక్ రిలేషన్స్లో కానీ డిగ్రీ ఆర్ డిప్లొమా చేసి ఉండాలి. రెండవ category assistant statistical officer. Assistant statistical ఆఫీసర్కి ఈ టోటల్ నెంబర్ ఆఫ్ పోస్టులు 29 ఉన్నాయి దీంట్లో. సో ఈ 29 పోస్టులకి అర్హత ఏందయ్యా అంటే డిగ్రీలో స్టాటిస్టిక్స్ కానీ, మ్యాథమెటిక్స్ కానీ, ఎకనామిక్స్ కానీ, కామర్స్ కానీ, కంప్యూటర్ సైన్స్ కానీ చేసి ఉండాలి. ఇది qualification for assistant statistical officer. ఇంకొక కేటగిరీ ఏంటంటే ఫుడ్ సేఫ్టీ ఆఫీసర్. సో ఇక్కడ ఫుడ్ సేఫ్టీ ఆఫీసర్లో మొత్తం ఖాళీలు వచ్చేసి ఒకటి ఉంది ఇక్కడ. సో దానికి అర్హత ఏందయ్యా అంటే బ్యాచిలర్స్ డిగ్రీలో ఫుడ్ టెక్నాలజీలో బ్యాచిలర్ డిగ్రీ చేసి ఉండాలి అని. ఇంకొకటి ఏందయ్యా అంటే hostel welfare officers. Hostel welfare ఆఫీసర్స్లో కూడా ఈ 2 పోస్టులు ఉన్నాయి. ఇవి ఎస్పెషల్లీ ఉమెన్ క్యాండిడేట్స్కి 2 పోస్టులు ఉన్నాయి. వీటికి అర్హత వచ్చేసి ఎనీ బ్యాచిలర్ డిగ్రీతో పాటు బిఈడి చేసి ఉండాలి దీనికి. సో వీటన్నిటికీ కూడా వయసు 42 సంవత్సరాలు మించకూడదు. 42 సంవత్సరాల లోపు 18 నుంచి 42 సంవత్సరాల మధ్యలో ఉండాలి. సో ఈ అవకాశాన్ని కూడా వినియోగించుకోవచ్చు. మనము నాన్ గెజిటెడ్ ఆఫీసర్ పోస్టుల కింద లిమిటెడ్ రిక్రూట్మెంట్ అనే ఒక హెడ్డింగ్ పెట్టి APPSC notification రిలీజ్ చేసింది. తర్వాత ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ సర్వీస్ కమిషను కొన్ని అసిస్టెంట్ ఇంజనీర్ పోస్టుల భర్తీకి కూడా నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. ఈ టోటల్ వచ్చేసి 190 పోస్టులు ఉన్నాయి అసిస్టెంట్ ఇంజనీరింగ్ పోస్టులు. వాటిల్లో ఒక 35 పోస్టులు క్యారీ ఫార్వర్డ్ అవుతున్న పోస్టులు, 155 పోస్టులు ఇప్పుడు కొత్తగా రిలీజ్ చేసేటువంటి పోస్టులు, అన్నీ కలిపితే 190 అసిస్టెంట్ ఇంజనీర్ పోస్టుల భర్తీకి గాను Andhra Pradesh public service commission notification విడుదల చేసింది. సో ఈ నోటిఫికేషన్ గాను దరఖాస్తుల స్వీకరణ అక్టోబర్ 21 నుంచి ప్రారంభమై నవంబర్ 11వ తేదీతో ముగుస్తుంది. ఇప్పుడు చెప్పిన విధంగా ఈ APPSC రిలీజ్ చేసినటువంటి నోటిఫికేషన్ అసిస్టెంట్ ఇంజనీర్స్ ఈ విధంగా ఉంది. సో ఈ పైన కనిపిస్తున్న టోటల్ పోస్టులు 35 అన్నటివి, ఇవి క్యారీ ఫార్వర్డ్ అయినటువంటి వేకెన్సీస్. టోటల్ 35 పోస్టులు. ఈ 35 పోస్టులు క్యారీ ఫార్వర్డ్ అయినటివి. ఈ సెకండ్ టేబుల్లో చూశారు కదా, సెకండ్ టేబుల్లో చూస్తున్నటివి ఇవి ఫ్రెష్గా వచ్చినటువంటి వేకెన్సీస్. ఇవి వచ్చేసి 155. క్యారీ ఫార్వర్డ్ అయిన వేకెన్సీస్ ఏమో 35, ఫ్రెష్గా వచ్చినటువంటి వేకెన్సీ ఏమో 155. అన్నీ కలిపితే 190 అసిస్టెంట్ ఇంజనీర్ పోస్టులకి APPSC notification release చేసింది. అయితే ఈ అసిస్టెంట్ ఇంజనీర్స్ 190 పోస్టులు కంప్లీట్గా సివిల్ ఇంజనీరు, మెకానికల్ ఇంజనీర్ వాళ్ళకి సంబంధించినటివే. ఇందులో ఎలక్ట్రికల్ ఇంజనీర్కి సంబంధించినటువంటి అసిస్టెంట్ ఇంజనీర్ వేకెన్సీస్ లేవు. ఇది మీరు గమనించాలన్నది మనవి. Only civil, mechanical engineers can apply for this post. ఇక APPSC విషయానికి వస్తే ఆంధ్రప్రదేశ్లోని పబ్లిక్ సర్వీస్ కమిషను కొంత అప్డేట్స్ ఇవ్వడం జరిగింది. గ్రూప్ 1 పరీక్షలకు సంబంధించి, ఇంకా కొన్ని అసిస్టెంట్ ఇంజనీర్ జాబ్ నోటిఫికేషన్స్కు సంబంధించి కొంత ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది. అదేంటంటే గ్రూప్ 1 మెయిన్స్లో పరీక్షా పత్రాలని సాంప్రదాయ పద్ధతిలో మూల్యాంకనం చేయాలని APPSC నిర్ణయించుకోవడం జరిగింది. తర్వాత ఇది ఇంతకుముందు డిజిటల్ మూల్యాంకనం జరిగింది. ఆ పద్ధతి వద్దు అని ఆంధ్రప్రదేశ్ హైకోర్టు సూచించడం వల్ల ఇప్పుడు ఏపీ పబ్లిక్ సర్వీస్ కమిషను మాన్యువల్గానే మూల్యాంకనం చేయాలని నిర్ణయించుకుంది. తర్వాత గ్రూప్ 1, గ్రూప్ 2 పోస్టుల సంఖ్యను పెంచాలని ప్రభుత్వము ఆయా శాఖల అధిపతులకు ఇన్స్ట్రక్షన్స్ జారీ చేసింది. జారీ చేసిన కారణంగా ఆయా శాఖల అధిపతులు ఆ యొక్క పోస్టుల యొక్క పరిస్థితులను అంచనా వేస్తూ ఆ అంచనా పూర్తి అవ్వగానే నోటిఫికేషన్ ఇవ్వడానికి సిద్ధపడతా ఉన్నారు. సో గ్రూప్ 1లో ఇంటర్వ్యూల రద్దుకు కూడా జీవో వచ్చిందని, దాని అమలుపై ప్రభుత్వంతో సంప్రదిస్తున్నామని APPSC వర్గాలు వెల్లడించాయి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని ఎలిమెంటరీ స్కూల్స్, హై స్కూల్స్లో ఉన్నటువంటి టీచర్ పోస్టుల ఖాళీలని భర్తీ చేయాలని ఉపాధ్యాయ సంఘాల నాయకులు గవర్నమెంట్లోని పెద్దలను తరచూ కలవడం జరుగుతూ ఉంది. సో ఇందులో భాగంగా బహుజన టీచర్స్ అసోసియేషన్ రాష్ట్ర అసోసియేట్ అధ్యక్షులు టి ఆంజనేయులు గారు కూడా కలిసి రాష్ట్రంలో ఖాళీగా ఉన్నటువంటి టీచర్ల పోస్టులకి నోటిఫికేషన్ రిలీజ్ చేయాలని విన్నవించడం జరిగింది. సో ఈ డిఎస్సి నోటిఫికేషన్ వస్తే దాదాపు 25,000 పైచిలుకు పోస్టులకి నోటిఫికేషన్ రావాల్సి ఉంటుంది.